అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియోలో జాకెట్ కొలతలకి టేప్ కొలతలకి ఉన్న డిఫరెన్స్ ఏందో చెప్తానండి. జాకెట్ కొలతలు బెస్టా టేప్ కొలతలు బెస్టా అంటే, ఒక కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు జాకెట్ కొలతలు ప్లస్ టేప్ కొలతలు రెండు నేర్చుకోవాల్సి ఉండిద్దండి. అలా కాకుండా జాకెట్ కొలతలు ఒక్కటే నేర్చుకొని మాత్రం వదిలేయద్దు. ఎందుకంటే టేపు కొలతలు మనకు ఫ్యూచర్ ఉండిద్దండి. ఈ జాకెట్ కొలతలు వచ్చేసరికి ఏమవుతుందంటే, ఇప్పుడు కస్టమర్ ఒక జాకెట్ ఇచ్చి ఈ జాకెట్ అంతా నాకు పర్ఫెక్ట్ గా సరిపోయింది అని చెప్తే సేమ్ అది ఎలా ఉందో అలా పెట్టి కుట్టేస్తామండి. అలా కాకుండా ఏమన్నా పొడుగులు జాకెట్ లెంత్ పెంచమన్నా కానీ, లేదా ముందు ఏదన్నా చెస్ట్ లో కుదరలేదని చెప్పినా కానీ, లేదా చెస్ట్ లో అందట్లేదని చెప్పినా కానీ, లేదా చెస్ట్ లో లూజు వస్తుందని చెప్పినా కానీ, మనము వాళ్ళు ఇచ్చిన కొలత జాకెట్ని బట్టి ఎలా కట్ చేస్తాం చెప్పండి ఫ్రెండ్స్. జాకెట్ కొలతలతో పాటు ఖచ్చితంగా టేప్ కొలతలు అనేది నేర్చుకొని ఉండాలి. రెండిట్లో ఏది బెస్ట్ అని నన్ను అడిగితే టేప్ కొలతలే నేర్చుకోవాలండి. ఎందుకంటే కస్టమర్ ఒక జాకెట్ తీసుకొని వచ్చి ఈ జాకెట్ నాకు కుదరలేదమ్మా, అంత ముడతలు వస్తుంది, ఈ చంక దగ్గర ముడతలు వస్తుంది, నెక్స్ అనేది సరిగ్గా కుదరలేదు, ముందు షేప్ కట్ అనేది సరిగ్గా కుదరలేదని కంప్లైంట్ ఇస్తే మనం ఆ జాకెట్ తీసుకుని ఏం చేస్తాం చెప్పండి. ఎందుకంటే జాకెట్ కొలత నేర్చుకొని ఉంటే ఆ జాకెట్ ఎలా ఉందో అలానే కట్ చేయగలుగుతాము. అదే టేప్ కొలత నేర్చుకొని ఉన్నాం అనుకోండి, ఒక బ్లౌజు పొడుగు నడుము లూజు రెండు కొలిచేసుకొని, ఒకవేళ వాళ్ళ కొలత బ్లౌజ్ ఇయ్యకపోయినా సరే వాళ్ళ దగ్గర బ్లౌజ్ ఎంత పొడుగు కావాలి, వాళ్ళ నడుము సైజు కరెక్ట్గా ఎంత ఉంది, చంక లూజు ఎంత ఉంది అని టేపు సహాయంతో మనము కొలతలు అనేవి తీసుకొని పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుట్టగలం. అదే కుదరని బ్లౌజ్ ఇచ్చారనుకోండి, ఇవన్నీ చేయలేం మనం. వాళ్ళు కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఇస్తేనే కుట్టగలం. అది కుదరని బ్లౌజ్ ఇచ్చి నాకు ఇది కుదరలేదు మీరు సెట్ చేసి కుట్టండి అంటే దాని గురించి సీనియర్స్ అయితే కుట్టగలుగుతారేమోనండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఓన్లీ జాకెట్ కొలతల మీద ఆధారపడద్దండి. జాకెట్ కొలతలు నేర్చుకోండి, అలాగే టేప్ కొలతలు కూడా నేర్చుకోండి. ఫర్ సపోజ్ ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉందండి. ఈ బ్లౌజు కస్టమర్ ఏం చెప్తారంటే కరెక్ట్గా ఇంతే పొడుగు బ్లౌజ్ పెట్టండి, వెనక లెంత్ పెంచండి, అలాగని ముందు భాగాల్లో మాత్రం పెంచొద్దు అని చెప్తారు. మనకి టేపు కొలతలు వచ్చి ఉండవు, ఓన్లీ మనకి జాకెట్ కొలతలే వచ్చు. ముందు భాగం అనేది పెంచకుండా ఓన్లీ వెనక భాగం పెంచి ఎంత అని కుట్టుకుంటాను చెప్పండి ఫ్రెండ్స్, అలా మనకు అర్థం కాదు. ఒకవేళ అటో ఇటో పొడుగు తగ్గించి కుట్టామా ఆ బ్లౌజ్ సెట్ కాదు, మాకు బ్లౌజ్ కుదరలేదని కంప్లైంట్ ఇస్తారు. అదే టేపు కొలతలు నేర్చుకున్నాం అనుకోండి, వెనక బ్లౌజ్ బేస్ చేసుకొని ఆటోమేటిక్ ముందు పార్ట్ అనేది కట్ చేసేసుకుంటాం. వెనక పార్ట్ని బేస్ చేసుకొని ఆటోమేటిక్గా ముందు పార్ట్, ఎందుకంటే వెనక పార్ట్ టేప్ కొలతలు కరెక్ట్గా పెట్టుకుంటాం కాబట్టి అది అనేది ముందు భాగానికి వేసేసి మనకి ముందు భాగం పొడుగు పెంచొద్దు, వెనక భాగం ఒకటే పెంచమున్నా కానీ ఈజీగా కట్ చేసుకోగలుగుతామండి. ఇప్పుడు నేను నడుము లూజును ఆధారంగా చేసుకొని బ్లౌజులు నేర్చుకోండి అని చెప్తున్నా. దానివల్ల ఏంటంటే ఇప్పుడు మనకు మెయిన్ నడుము లూజేనండి. ఎందుకంటే బాడీ మీద బ్లౌజ్ కూర్చోవాలంటే మనకు నడుము లూజ్ అనేది కరెక్ట్గా ఉండాల. అలా కాకుండా ఈ చెస్ట్ లూజు ఆధారంగా చేసుకొని కుడతామండి. ఈ చెస్ట్ లూజ్ ఆధారంగా చేసుకొని కుడితే ఒక్కసారి ఏమైందంటే ఈ నడుము భాగాల్లో కూడా ఎక్కువ లూజ్ వచ్చి ఇట్లా లేస్తుందండి జాకెట్. ఇలా లేసి ఆ బ్లౌజ్ అనేది సెట్ కాదు. నడుము లూజు ఆధారంతో చెస్ట్ లూజు ఇవన్నీ ఎట్లా వస్తాయి అంటే ఫస్ట్ ఇది మనం కొలత అనేది తీసుకుంటాం కాబట్టి ఒకవేళ నడుము లూజ్ అంతే ఈ చంక ఉంటే సేమ్ కొలత వచ్చేసిద్దండి. ఫ్రెండ్స్, నేను మీకు అర్థం క్లారిటీగానే చెప్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మన వీడియోలు ఎంతో ఉపయోగం ఫ్రెండ్స్. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసి చూడండి. ఇప్పుడు నడుము లూజు కొంతమందికి ఏమవుతుందంటే నడుము లూజు ఎంత ఉందో చంక లూజు కూడా అంతే వస్తుందండి. మరి కొంతమందికి నడుము లూజు ఎక్కువ ఉండి చంక లూజు తగ్గిద్ది. అది ఎవరికంటే పొట్ట ఉంటది కదా, పొట్ట ఉన్న వాళ్ళకి అలా అయిద్ది. కొంతమందికి నడుము లూజు తగ్గిద్ది, చెస్ట్ లూజు పెరిగిద్ది. అది ఎన్ని ఇంచుల వరకు పెరుగుతుంది అక్క అంటే ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు వరకే పెరిగిద్దండి, అంతకు మించి పెరగదు. ఈ మధ్యలో ఈ చెస్ట్ ఉందో చూసారా, ఇక్కడ ఒక 2 ఇంచులు అలా గ్యాప్ వస్తా ఉండిద్ది. దానివల్ల మనకు అసలు ప్రాబ్లం ఏమి ఉండదండి. ఈ నడుము లూజు ఈ చంక లూజుని బేస్ చేసుకొని మనం చెస్ట్ లూజ్ అనేది ఈజీగా తీసేయచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చెస్ట్ లూజు అనే పదానికి కన్ఫ్యూజ్ అవ్వద్దండి మీరు. ఎందుకంటే చెస్ట్ లూజుని బట్టి బ్లౌజ్ కట్ చేయాలి, చెస్ట్ లూజుని బట్టి బ్లౌజ్ కట్ చేయాలని చెప్తారు. కానీ ఆ చెస్ట్ లూజుని బట్టి బ్లౌజ్ కట్ చేయాలన్న వాళ్ళకి కూడా చెస్ట్ లూజ్ పెట్టడం తెలియదండి. ఏ గుడ్డి కొలతలు చెప్తారు, మనం వింటాము, అంతకుమించి ఏమీ లేదండి. ఇంకేదో సీనియారిటీ అంటారు కానీ ఇప్పుడు నేను 15 సంవత్సరాల నుంచి కుడుతున్నానండి, నాకంటే ఎక్కువ సీనియారిటీ తెలుసా. ఏదో 2 ఏళ్ళు 3 ఏళ్ళు నేర్చుకున్న వాళ్ళు కూడా మాది సీనియారిటీ, మేం చెప్పింది వినండి అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎలా అర్థమైద్ది ఫ్రెండ్స్. నడుము లూజును బట్టే నేను చెప్పే ఈ వీడియోలు ఈజీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను చెప్తానండి. చెప్పినంత మాత్రాన అన్ని బ్లౌజులు కట్ చేయలేరు కదా, ఫస్ట్ ఒక బ్లౌజే ట్రై చేస్తారు, అది సెట్ అయింది అనుకోండి, దాన్ని బట్టే అక్క చెప్పిన కొలతలు సెట్ అయినాయి, మరి ఇంకో బ్లౌజ్ కూడా కట్ చేద్దాం కుట్టుకుందాం అని మీరు అనుకుంటారు. ఫ్రెండ్స్, మీకు ఒక్క కామెంట్ అయితే స్క్రీన్ మీద పెడతానండి. ఆ అమ్మాయి డిప్లొమా చేసిందంట ఆ సిస్టరు.
అంటే డిప్లొమా చేశానంటే నాకు ఫస్ట్ అర్థం కాలేదండి, ఎందుకంటే నేను 7th వరకే చదువుకున్నా కదా. ఆ డిప్లొమా అంటే ఏందిరా, నేను చదువుకోలేదు, నాకు అర్థం కాలేదని చెప్తే, అక్క 50,000 నుంచి 1 lakh వరకు ఉంటది, బేసిక్స్ అన్ని, ఇంకా ఫస్ట్ మనము పెట్టికోటు, అండర్వేర్ అన్ని ఉంటాయి కదండి, అక్కడి నుంచి టోటల్ నేర్పుతారంట. ఇక అట్లా కూడా చేశాను అక్క, మీరు చెప్పేది చాలా సులభమైన పద్ధతిలో ఉంది, చాలా బాగా చెప్తున్నారు అక్క అని అయితే మెసేజ్ పెట్టిందండి. చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. కొంతమంది అంటే ఫ్రెండ్స్ కామెంట్స్ ఇప్పుడు ఎందుకో తెలియదండి, చాలా మంది మంచి మంచి కామెంట్సే చేస్తున్నారు. ఎవరో గిట్టని వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ అంటే బ్యాడ్ చేయాలని చూస్తున్నారు. హెల్త్ టిప్స్ చేశానండి. హెల్త్ టిప్స్ అంటే నేను ఏంది ఫ్రెండ్స్, హెల్త్ టిప్స్ చేశానంటే ఈ రోగాలన్నీ వస్తాయండి, మీరు మిషన్ కుట్టద్దని చెప్పట్లేదు కదా, మీరు కుట్టేటప్పుడు తెలియకపోయి ఉండొచ్చు, చిన్న చిన్నవి ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, దానికి మీరు భయపడద్దు. అలాంటివి వస్తే మెడిసిన్కి అలవాటు పడకండి, ఇలా చిన్న చిన్న మన ఇంట్లో ఉన్న వాటితోనే తగ్గించుకోండి అని నేను చెప్తే, నిన్న ఒక సిస్టర్ కామెంట్ పెట్టారండి, 32 years నుంచి డే అండ్ నైట్ కుడుతుందంటండి ఆ మిషను, ఆమెకు అసలు ఎంత హెల్త్ ఇష్యూ అనేది లేదంటండి. ఈ అమ్మాయి చెప్పేదన్నీ ఉట్టిదే, మీరు హ్యాపీగా మిషన్ నేర్చుకోండి అని చెప్పింది. నేనేమన్నా నేర్చుకోవద్దని చెప్పాను ఫ్రెండ్స్ మీకు? నేను కూడా నేర్చుకోమనే కదా చెప్తుంది. కాకపోతే ఇప్పుడు ఆమె బాడీ స్ట్రాంగ్ కావచ్చండి, మనం కాకపోవచ్చు. ఇలాంటి హెల్త్ ఇష్యూస్ ఒకప్పుడు ఎన్నో ఎదుర్కొన్నానండి. పిల్లలు చిన్నోళ్ళు, కుట్టకపోతే గడవని పరిస్థితి, అలాంటి టైంలో నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. తిరగని హాస్పిటల్ లేదండి, హాస్పిటల్ చుట్టూ తిరుగుతానే ఉండేవాళ్ళం. ఎన్నో డబ్బులు, ఎక్కడ 200 కుట్టాను అనుకోండి, హాస్పిటల్ పోతే 500 అయిపోయాయి ఫ్రెండ్స్. అలాంటి రోజుల నుంచి నేను ఇప్పుడు చిన్న చిన్నవి మన వంటింటి చిట్కాలతోటి నేను హ్యాపీగా కుట్టుకోగలుగుతున్నాను. అదే కదా మీకు కూడా చెప్పింది, నేను చెప్పే అన్ని అబద్ధాలంట. ఆమె ఛానల్ ఓపెన్ చేసి చూస్తే 4 years back పెట్టుందండి, ఇద్దరే సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఒక్క వీడియో కూడా లేదు. ఇక ఆమె కూడా చెప్పడానికి వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే ఎందుకు ఇలా నలుగురిలో ఇది చేయాలని చూస్తారు అని అనిపించింది. 32 సంవత్సరాల నుంచి డే అండ్ నైట్ కుడతానే ఉందంటండి. నేను 2-3 కుట్టేసరికి మధ్యలో వన్ అవర్కి ఒకసారి లేస్తానే ఉంటాను, నీళ్లు తాగుతానే ఉంటాను, అటు ఇటు వాకింగ్ చేస్తానే ఉంటాను. ఎంత ఆరోగ్యవంతులైనా సరే చిన్న చిన్న అయిన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి, రాకుండా ఉండవు. కాకపోతే వచ్చినప్పుడు జాగ్రత్త తీసుకోమని చెప్పాను ఫ్రెండ్స్. ఇంకా అది కూడా ఆమె ఏదో చేయాలంది. ఇలాంటి వాళ్ళని నేను పట్టించుకోదలుచుకోలేదండి. చాలా మంది మంచిగా నన్ను ఆదరిస్తున్నారు. ఇప్పుడైతే నేను బ్లౌజు కొలతలు బెస్టా, టేపు కొలతలు బెస్టా అని నేను అడిగితే, బ్లౌజ్ అనేది బ్లౌజు కరెక్ట్గా కుదిరి వాళ్ళు ఇస్తే హ్యాపీగా ఆ బ్లౌజ్ పెట్టి కట్ చేసేసుకోండి. అలా కాకుండా ఏమన్నా నెక్ పెంచమన్నా సరే, ఫ్రంట్ నెక్ పెంచమన్నా సరే, బ్యాక్ నెక్ పెంచమన్నా సరే అది పెద్ద ప్రాబ్లం కాదండి. ఈ బ్లౌజ్ ఇప్పుడు ఇలా ఉంది, ఇలా వేసేస్తాము, ఇలా వేసేసి కొంచెం పెంచమంటే ఇలా పెంచుకుంటామండి. అలా కాకుండా ఈ చంక దగ్గర ముడత వచ్చిద్దని చెప్తారు, అది ఎలా సరి చేసుకోగలుగుతాం? అది కొలత బ్లౌజ్తో అవ్వదండి. ముందు భాగాలు పెంచొద్దు అంటారు, వెనక భాగం పెంచి ముందు భాగాలు పెంచొద్దని అంటారు, దానికి కూడా సెట్ కాదండి. కొలత బ్లౌజ్ స్టార్టింగ్ నేర్చుకోవడం అయితే కొలత బ్లౌజ్ కొన్నిటికి ఉపయోగపడిద్ది, కానీ టేపు కొలతలు నేర్చుకుంటే లైఫ్ లాంగ్ ఉపయోగపడతాయి అండి. నేను చెప్పేది అదే. నేను స్టార్టింగ్ నుంచే టేపు పట్టాను కాబట్టి నేను టేపు కొలతలే నేర్చుకోండి అని చెప్తానండి. పర్ఫెక్ట్ గా ఏది పర్ఫెక్ట్ ఉంటుందో అదే మీకు నేను చెప్తాను. టేపు కొలతలు బండ గుర్తులు అని అంటున్నారండి. ఇప్పుడు సరే బ్లౌజ్ కొలతలే కరెక్ట్ అనుకుందాం, టేపు కొలతలు బండ గుర్తులండి. ఇప్పుడు ఒక కస్టమర్ వస్తారు, ఫస్ట్ టైం వస్తారు, వాళ్ళ కాడ కొలత బ్లౌజ్ ఉండదు. వాళ్ళు అంటారు నా దగ్గర కొలత బ్లౌజ్ లేదక్క, నాకు బాడీ మెజర్మెంట్స్ తో బ్లౌజ్ కుట్టని చెప్పి అడుగుతారు. అప్పుడు మనము ఎవరిదన్నా జాకెట్ తీసుకొచ్చి ఆమెకేసి కొలతలు తీసుకుంటామా, టేప్ పడతామా? ఎక్కడొక్కడ నాకు చెప్పండి ఫ్రెండ్స్. టేపు తోటే కొలతలు అనేది తీసుకుంటాం. అలాగే నేనేం చెప్తున్నానంటే వెనక భాగానికి ముందు భాగం అనేది 2.25 ఇంచులు మలిచి తీసుకోండి, ఎవరికైనా సెట్ అవుతుంది అని చెప్తున్నా. అది రాంగ్ అని అంటున్నారు ఫ్రెండ్స్. మీరు ఒక జాకెట్ కట్ చేయండి, 2.25 ఇంచులు వెనక పార్ట్ అనేది. ఫ్రెండ్స్ నేను టేపు కొలతలతో వెనక భాగము మార్కింగ్ చేసిన తర్వాత చంక లూజు నెక్కుతో సహా మీకు నేను కొలిచి చూపిస్తున్నానండి పర్ఫెక్ట్ గా. అలా కొలిచి చూపిరండి, డైరెక్ట్ మార్క్ పెడుతుంటారు, కట్ చేస్తారు, పర్ఫెక్ట్ అంటారు. కస్టమర్ వేసుకున్నాక మరి ఆ కస్టమర్ సెట్ అయిందా లేదో కూడా చూపెడతలేరు కదండి. నేను అలా కాదు కదా, కస్టమర్ కి నేను కుట్టిన బ్లౌజ్, మీకు వీడియో పెట్టిన బ్లౌజ్ కస్టమర్ కి వేసి మరి వాళ్ళకి ఫిక్స్ అయిందా లేదా అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వెనక భాగం కరెక్ట్ గా వచ్చిన తర్వాత ముందు భాగం కోసం 2.25 ఇంచులు మలుచుకోమని చెప్తున్నాను కదండి. ఆ కొలత అందరికి సెట్ కాదు అంటున్నారు. ఎందుకు సెట్ కాదు ఫ్రెండ్స్, నాకు అర్థం కావట్లేదు. అలా సెట్ కాకపోతే ఇప్పుడు కొలత బ్లౌజ్ ఇస్తారండి. ఇచ్చినప్పుడు ఈ చెస్ట్ అనేది మాకు జారిపోయింది, మీరు కొంచెం కరెక్ట్ గా పెట్టండి అని అంటారు. అప్పుడు మనం ఈ చెస్ట్ అనేది ఇలా పట్టుకొని కొలిసి పెడతాము, ఎంత తగ్గిస్తామండి? లేదా దీని అంత పెడితే మనం కుట్టిన బ్లౌజ్ కూడా జారిపోయినట్టు వచ్చింది ఫ్రెండ్స్. అలా కాకుండా వెనక భాగం తీసుకున్నప్పుడు 2.25 ఇంచులు కానీ లేదా 2.5 ఇంచులు కానీ ఇట్లా ముందు పార్ట్ కోసం మలిచి కట్ చేసుకున్నట్లయితే మీకు ఎక్కడ మారిద్దంటే ఫ్రెండ్స్, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ క్రాస్ కాడ మారిద్దండి. ఇది ఒక్కటైతే గుర్తు పెట్టుకోండి. ఈ క్రాస్ తీస్తాం కదా, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ క్రాస్ వెళ్ళిద్దండి. తక్కువ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ క్రాస్ అనేది తగ్గిద్ది. ఇక్కడ చేంజ్ అయిద్ది కానీ ఇక్కడ సైడ్ జాయింట్లు అతకాలి కదండి. ఇప్పుడు వెనక భాగం 14 ఇంచులు ఉంది, మనము 14 ఇంచుల నుంచి ముందు భాగం కోసం ఒక 2.5 ఇంచులే తీసేస్తున్నాం. 2.5 ఇంచులు తీసేస్తే మనకి ఇంకెంత మిగిలిద్దండి? 11.5 ఇంచులు మిగిలిద్ది. అలా కాకుండా వాళ్ళకి 10.5 ఉండిద్దండి. మనం వెనక భాగంలో నుంచి 2.25 ఇంచులు తీసేస్తే మనకు మిగిలింది ఎంత? 11.5 ఇంచులు. కానీ వాళ్ళకి ముందు భాగం 10.5 ఉందనుకున్నామండి. అప్పుడు నేనేం చేస్తున్నాను, ఇక్కడి నుంచి డౌన్ ఇలా చేయట్లేదు కదా, మీకు మార్క్ వేసి చూపిస్తానండి.
ఈరోజు మనం చెప్పుకుంటుంది టైలరింగ్ క్లాస్ 7 అండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థం కావటం కోసం డ్రాయింగ్ వేసి చూపిస్తున్నాను అంతేనండి. ఇటువైపు నెక్కు, ఇటువైపు చంక. ఇప్పుడు ఇది వెనక భాగం. ఈ వెనక భాగానికి ఇప్పుడు చూడండి, ఇది ముందు భాగం అనుకుందామండి. ఇది వెనక భాగం, ఇది ముందు భాగం. ఫ్రెండ్స్, ఇది బ్యాక్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు చూడండి, ఇది మనకి 14 ఇంచులు ఉందండి. ఇప్పుడు ఇక్కడ మనకి ముందు భాగం వచ్చేసి, ఇప్పుడు నేనేం చెప్తున్నాను, వెనక భాగం కరెక్ట్ గా కట్ చేసుకొని దీని మీద 2.25 ఇంచులకి మలిచేయండి అని చెప్తున్నా. దానికి ఏం చెప్తున్నారంటే, ఇంకా పేర్లు అనొద్దు కానండి, ఒక కొత్త యూట్యూబర్ ఎదుగుతుంటే తొక్కేయాలని చూస్తున్నారు ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే మీ సపోర్ట్ ఉన్నంతకాలం నాకేం కాదండి, మీకు అంతే సులభంగా టైలరింగ్ అనేది నేర్పుతాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ 14 ఇంచుల నుంచి 2.25 అన్నకాడ సరే 2.5 వేసుకుందామండి. 2.5 పోతే ఎంత ఉండిద్ది ఫ్రెండ్స్, 11.5 ఇంచులు. ఇప్పుడు మనము ఇక్కడ 2.25 ఇంచులు మలిస్తే సరే 2.25 కాదు 2.5 అనుకుందామండి, ఒక్క పావు ఇంచు కాడ ఇబ్బంది ఏం లేదు. మనకు ఉండేది ఎంత, 11.5 ఇంచులు. ఫ్రెండ్స్ ఇక్కడైతే కన్ఫ్యూజ్ అవ్వద్దండి, నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, 2.5 ఇంచులు, 2.5 ఇంచులు ఇక్కడ మలిచేసాం. ఇదిగోండి చూడండి, ఇక్కడ 2.5 ఇంచులు మలిచేసాం. ఇప్పుడు నేను ఎప్పుడైనా మీరు గమనించండి, ఈ డాట్ వేస్తాం కదా, ఈ డాట్ ఇది అనేది నేను అసలు కొలవను. ఈ నా ఈ 15 ఏళ్ళ టైలరింగ్ అనుభవంలో స్టార్టింగ్ లో నేను నేర్చుకునేటప్పుడు నేను ఇవేనండి, నేను ఎక్కడ మిస్టేక్ అవుతుంది, ఎక్కడ బ్లౌజ్ అనేది ఇది అవుతుంది, ఒక్కొక్క మిస్టేక్ అవుతా ఉంటే ఒక్కొక్కటి తెలుసుకుంటా వచ్చి ఫైనల్ గా నేను నేర్చుకున్నాను. కాబట్టి మీకు డైరెక్ట్ ఆ కన్ఫ్యూజన్స్ అన్ని మీకు ఏం వద్దండి, డైరెక్ట్ ఇలా కొలత పెట్టుకొని మీకు సెట్ అయిద్దని చెప్తున్నా. ఇప్పుడు ఇది వచ్చి వాళ్ళకి 10.5 ఉందండి, కానీ మనకి ఏడో ఇంచు పెరుగుతుంది. చూడండి, ఒక సిస్టరు 2.25 ఇంచులు మలుసుకోవద్దండి, ఎందుకంటే కొంతమందికి ఇప్పుడు నాకు చెస్ట్ తక్కువ ఉంది, వెనక లెంత్ అనేది నాకు ఎక్కువ కావాలి, నాకు చెస్ట్ తక్కువ ఉంది, అలాంటప్పుడు 2.25 ఇంచులు గుడ్డిగా నమ్మి మీరు పెట్టేయొద్దండి. అప్పుడు 1 ఇంచ్ అనేది లెంత్ పెరిగిద్ది, ఎక్కడుండే చెస్ట్ ఎక్కడికి వచ్చిద్ది అని చెప్పింది. ఓకే, నేను ఒప్పుకుంటా. కానీ ఇక్కడ చూడండి, ఈ 14.5 ఇంచుల్లోంచి 2.5 ఇంచులు మలిస్తే మనకు మిగిలింది 11.5. కానీ మనకి ఇక్కడ కావాల్సింది 10.5, కానీ ఇంచు పెరుగుతుంది. ఇంచు పెరిగితే మనం ఏం చేస్తున్నాం ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డాట్ అనేది ఎలా వేస్తున్నాం ఒక్కటి గమనించండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 ఇంచులు క్రాస్ అనుకున్నామండి. ఇప్పుడు ఏడు నుంచే క్రాస్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి క్రాస్ తీసుకుంటున్నాం. ఫస్ట్ మనం డాట్ కోసం ఏం చేస్తాము, 2.5 ఇంచులు గ్యాప్ వదులుతాం.
ఆ తర్వాత ఈ డాట్ కోసం 2 ఇంచులు తీసుకుంటాం. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, 2 ఇంచులు తీసుకుంటాం. నేను ఇలా కలపట్లేదు కదండి, నేను ఇలా కలిపినట్లయితే ఇక్కడ వేసే డాటు మనం ఇక్కడ అనుకున్నట్లే ఈ పొడుగు 10.5 ఉన్న ప్లేస్ లో 11.5 వస్తది. కానీ నేనేం చేస్తున్నాను, ఈ డాట్ అనేది క్రాస్గా ఇలా తీసుకుంటా వెళ్తున్నా. మీరు ఇక్కడ గమనించండి, ఇది ఇక్కడ డౌన్ చేసే ఇట్లా నేను ఈ క్రాస్ అనేది ఇలా క్రాస్ గా తీసుకుంటా, ఇక్కడ కుట్లల్లోకి వచ్చేసరికి ఫ్లాట్ గా తీసేసుకుంటున్నా. ఇక్కడ నుంచి మనకు ఫ్లాట్ అయిపోద్ది, ఇదంతా క్రాస్ లోనే ఉండిద్ది. ఇప్పుడు ఏడకి ఏడకి ఈ మధ్యలో గ్యాప్ ఉందో చూసారా? ఇప్పుడు ఇలా డౌన్ చేస్తే 11.5 ఇంచులు వచ్చింది. అలా కాకుండా ఈ మార్క్ దగ్గర నుంచి క్రాస్ గా తీసుకొని వెళ్ళిపోయానండి. ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఉందో చూసారా? ఈ ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది ఇందులో కట్ అయిపోయిద్దండి. అప్పుడు మనకు 10.5 ఇంచులు వస్తుందా లేదా? వెనక 14 ఉన్నాయండి, కప్పు పొడిగే పెట్టుకునియండి, బ్లౌజ్ పొడిగే పెట్టుకొనియండి, చెస్ట్ తక్కువే ఉన్నాయండి. మనం ఈ తీసే క్రాస్ లో 1 ఇంచ్ అడ్జస్ట్ అయ్యిందా లేదా? అప్పుడు మనకి వేసే డాట్ ఎంత వస్తుంది? 10.5 ఇంచులు వస్తుందా లేదా? మరి నా కొలతలు ఎందుకు పర్ఫెక్ట్ కాదండి? నిజం చెప్పాలంటే నేనే పర్ఫెక్ట్ గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ పద్ధతులు అయితే కొలతలు కానీ కటింగ్ కానీ మీరు నేను కట్ చేస్తుంటేనే మీకు అర్థమైపోయిందండి కటింగ్ అనేది ఎంత చక్కగా వస్తుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్లేస్ లో 15 ఇంచులే ఉందనుకుందామండి, ముందు భాగం 10.5 ఉంది. అప్పుడు మనం ఏం చేస్తాము, ఆ క్రాస్ అనేది ఇంకా తగ్గిపోద్ది, ఎందుకంటే లెంత్ పెరిగిద్ది కదా. పెరిగినప్పుడు ఆ క్రాస్ అనేది ఎలా పడిపోద్ది, అప్పుడు మనకి ఇక్కడ అడ్జస్ట్ అయ్యిద్ది. ఇలాంటి చిన్న చిన్నవి గమనించుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఒక్కలమే ఎదగటం గొప్ప కాదు, మనతో 10 మంది ఎదగటమే గొప్ప అండి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు ఆర్థిక సమస్యలు ఉన్నోళ్ళే కావచ్చు, లేనోళ్ళే కావచ్చు, ఉన్నోళ్ళే కావచ్చు, ప్రతి ఒక్కరు యూట్యూబ్లోకి వస్తున్నారండి. యూట్యూబ్లోకి రావాలంటే మనకి యూట్యూబ్ క్రియేట్ చేసుకోవటం ఎంత కష్టమో తెలుసా ఫ్రెండ్స్. మేమైతే కొన్ని రోజులు నిద్ర కూడా మర్చిపోయాం, ఎందుకంటే యూట్యూబ్ క్రియేట్ చేయటం కోసం. ఫ్రెండ్స్, యూట్యూబ్ క్రియేట్ చేయటం కోసం స్టార్టింగ్ ఒక నెల అయితే మా ఆయన కానీ నేను కానీ నిద్రపోవటం, టయానికి తిండి తినటం, నిద్రపోవటం అన్నీ మర్చిపోయామండి. మీరు గమనించినట్లయితే నా ఫస్ట్ వీడియోలో నాకు వాయిస్ మాట్లాడడానికి కూడా సరిగా వచ్చేది కాదు, గొంతు అనేది తడబడతా భయం భయంగా ఉండేది, కెమెరా ముందుకు వస్తే తెలియని ఒక భయం వచ్చేసేది. ఇప్పుడు ఈ రోజు నేను ఖచ్చితంగా మాట్లాడగలుగుతున్నాను. ఆర్థిక సమస్యలతోటి యూట్యూబ్ లోకి వచ్చిన వాళ్ళని కొద్దిగా, అంటే వాళ్ళు ఎలాంటి వీడియోలు చేసినా సపోర్ట్ చేయండి అని నేను అననండి. వాళ్ళు మంచి వీడియోలు చేసి మీకు అర్థమయ్యేటట్టు, అంటే 10 మందికి ఉపయోగపడే అటువంటి వీడియోలు చేస్తే ఖచ్చితంగా ఫ్రెండ్స్, నాకనే కాదండి ఎవరికైనా సరే వీడియో నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళు ఎడిటింగ్ చేయటం ఏదైనా కానీ వీడియో గంటలు గంటలు కష్టం అండి. మీకు వీడియో చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దండి. మీరు లైక్ ఇస్తే అది ఎంతో ఉపయోగం అండి, వీడియో తీసిన వాళ్ళకి ఎంతో ఉపయోగం ఫ్రెండ్స్. లైక్ అని నేను ఎందుకు అంటున్నానంటే, మనం మంచిగా వీడియో తీసినప్పుడు మీరిచ్చే లైక్ వల్లే అది ముందుకెళ్ళిద్దండి. మీరు లైక్ లేకపోతే అది ఎంత మంచి వీడియో అయినా సరే ఆగిపోయిద్ది ఫ్రెండ్స్, వెళ్ళదు. అలాగే యూట్యూబ్ లో యూట్యూబర్స్ యూట్యూబర్స్కే సహాయం చేసుకునేటట్టు ఉండాలండి. ఆ సహాయం ఎలాంటిదంటే, మంచిగా వీడియోలు చేస్తున్నారు అనుకోండి, చెయ్యండి, సపోర్ట్ చేయండి, తప్పేందండి. అలా కాకుండా నేను ఒక్కదాన్నే వీడియోలు తీయాలి, నేను ఒక్కదాన్నే ఎదగాలి, వాళ్ళు రాకూడదు. ఇప్పుడు నన్ను నిఘా పెడుతున్నారంటే నేను మంచిగా చేస్తున్నానని ఇక్కడ అర్థమైపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేనేదో మంచి వీడియోలు చేయకుండా ఏ ఒక వీడియోలు చేసుకుంటా ఉంటే నా జోలికి రారు కదండి. నేను మంచిగా చేస్తున్నాను, మీకు మంచిగా చెప్తున్నాను కాబట్టే కదా ఫ్రెండ్స్. నేను 2.25 ఇంచులు పెట్టే సంగతి వాళ్ళకి ఎలా తెలుసండి? నా వీడియో చూడండి ఎలా తెలుసు? 2.25 ఇంచులు పెట్టద్దు, అవి బండ గుర్తులు అందరికి సెట్ కాదని అంటున్నారు. నాకైతే ఏ కస్టమర్ కూడా బ్లౌజ్ తెచ్చి ముందు ఇంత మటుకు వేయలేదండి. బ్లౌజ్ ఖరాబ్ అయ్యింది, రిపేర్ వచ్చింది, మీరు నువ్వు మంచిగా సెట్ చేయి అని చెప్పి ఇంత మటుకు నన్ను అన్నోళ్ళు లేరండి. నేనేం కెమెరా ముందుకు వచ్చి నేను ఈ బ్లౌజ్ కుట్టానండి, వాళ్ళకి సెట్ కాలేదంట, పొరపాటు జరిగిపోయింది, ఇప్పుడు నేను సెట్ చేయాలని మీకు నేను ఒక్క వీడియోలో కూడా చెప్పను. ఎందుకంటే నాకు పొరపాట్లు రావు, నేను చెప్పేది పర్ఫెక్ట్ టైలరింగే. ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదా ఏదైనా ఒక బ్లౌజ్లో తెలిసిపోద్దండి. ఇదైతే మీరు గమనించుకోవాలి. ఇప్పుడు నేను కొలతలు చెప్పానని కాదు, మీరు ఆ కొలతలు అనేది ఒక బ్లౌజ్ మీద వేసుకుంటారు, అది ఓకే పర్ఫెక్ట్ అయింది అనిపిస్తేనే మీరు ఇంకో బ్లౌజ్కి వెళ్తారండి. అది సెట్ కాలేదనుకో వదిలేస్తారు కదా ఫ్రెండ్స్. అంతేగాని ఎవరైనా కానీ ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. ఫ్రెండ్స్, నేను పెట్టేది రోజుకొక్క వీడియో అయినా 10 మందికి ఉపయోగపడేలాగా పెడతానండి. రోజు ఇప్పుడు నేను పెట్టదలుచుకుంటే కుట్టే ప్రతి బ్లౌజు ట్రైపాడ్కి కెమెరా సెట్ చేసుకున్న తర్వాత వాయిస్ ఓవర్ కూడా ఇవ్వచ్చండి. కానీ అది కాదు, పెట్టే ఒక్క వీడియో అయినా ఉపయోగపడేది 10 మందికి ఉపయోగపడాలా అంతే. 4-5 వీడియోలు అవసరం లేదండి. రోజుకు 4-5 వీడియోలు నేను పెట్టను. పెట్టేది ఒక్క వీడియో అయినా అది ఉపయోగకరంగా ఉండిద్ది, మీకు చాలా యూస్ఫుల్ గా ఉండిద్దండి. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్లు ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి అండి, నేను రిప్లై ఇస్తానండి. కాకపోతే ఇప్పుడు అన్ని ఒక రోజే అడిగితే నేను చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. ముందు ముందు అన్ని ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తానండి. డౌట్లు అంటే మీకు బ్లౌజుల్లో డౌట్లు ఉంటే కంపల్సరీ 100% నేను రిప్లై ఇస్తాను. మీకు ఆ కామెంట్ లో ప్రాబ్లం సాల్వ్ అయ్యేదైతే కామెంట్ లోనే చెప్తాను, లేదంటే వీడియో రూపంలో చెప్తానండి. బ్యాడ్ కామెంట్లు చేసినా కూడా రిప్లై ఇస్తానండి. మంచి కామెంట్లకి ఎంత మంచిగా రిప్లై ఇస్తున్నాను, బ్యాడ్ కామెంట్లకి నేను వెనకాడుతున్నా రిప్లై ఇవ్వటానికి. ఎందుకంటే మీరేమన్నా అనుకోవచ్చు అక్కేంది ఇలా అంటుందని, కానీ ఈ కాడ నుంచి బ్యాడ్ కామెంట్లు చేసే వాళ్ళకి కూడా చాలా గట్టిగా రిప్లై ఇస్తానండి. అది గుర్తు పెట్టుకొని బ్యాడ్ కామెంట్ చేసే వాళ్ళకి అది గుర్తు పెట్టుకొని కామెంట్ చేయండి. అలాగే మంచి కామెంట్లు చేసే మీ అందరికీ thanks అండి. ఫ్రెండ్స్, ఫైనల్ గా నేను చెప్పేది ఒకటేనండి, జాకెట్ కొలతలే కాదు, టేపు కొలతలు కూడా ఖచ్చితంగా నేర్చుకొని ఉండాలి. ఒక్క జాకెట్ కొలతలు నేర్చుకుంటే సరిపోదండి. జాకెట్ కొలతలు కొన్నిటికే ఉపయోగం. టేపు కొలతలు నేర్చుకుంటే ప్రతి ఒక్క బ్లౌజ్ కి, ప్రతి ఒక్క మనిషికి ఉపయోగమేనండి. దీనిలో ఫ్యూచర్ ఉండిద్ది. ఇది జాకెట్ కరెక్ట్ గా ఉన్న రోజులే ఫ్యూచరు. జాకెట్ ఏమన్నా సెట్ కాని వాళ్ళు వస్తే మనము ఏం చేయాలో అయోమయ పరిస్థితుల్లో నిలబడిపోతామండి. టేపు కొలతలు నేర్చుకొని ఉంటే వాళ్ళు సెట్ కాని బ్లౌజ్ ఇచ్చినా సరే మనం టేపు కొలతలు అనేది ఉపయోగించుకొని ఆ మనిషికి బ్లౌజ్ అనేది కరెక్ట్ గా సెట్ అయ్యేటట్టు కుట్టి పంపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.